ఒంగోలు ఆస్టర్ రమేష్ హాస్పిటల్లో మొదటిసారిగా జీరో కాంట్రాస్ట్ ఇమేజ్ గైడెడ్ కరోనరీ ఆమ్జియోప్లాస్టీ విజయవంతంగా నిర్వహించారు సాధారణంగా కరోనరీ ఆమ్జియోప్లాస్టీ సమయంలో వంద నుండి నూట ఇరవై మిల్లీ వరకు కాంట్రాస్ట్ వాడతారు ఇది కిడ్నీల ద్వారా బయటకు వెళుతుంది కానీ కిడ్నీ ఫెయిల్యూర్ రోగులకు ఇది ప్రమాదకరం కావడంతో డయాలసిస్ అవసరం ఏర్పడే అవకాశాలు అధికంగా ఉంటాయి ఈ సమస్యను అధిగమించేందుకు ఆధునిక ఐవీయుఎస్ ఇంట్రా వ్యాస్క్యులర్ అల్ట్రాసౌండ్ గైడెడ్ జీరో కాంట్రాస్ట్ టెక్నిక్ ఉపయోగించి యామియోప్లాస్టి నిర్వహించడం జరిగింది ఈ నెల ఒకటి ఆగస్టు రెండు వేల ఇరవై ఐదున అరవై ఏడేళ్ల వృద్ధురాలు గుండె నొప్పి హార్ట్ ఫెయిల్యూర్తో హాస్పిటల్లో చేరారు ఈమె బీపీ షుగర్ కిడ్నీ ఫెయిల్యూర్ తో బాధపడుతున్నారు చికిత్సలో భాగంగా యామియోగ్రామ్ చేసి రెండు గుండె రక్తనాళాల్లో ప్రాణాంతకమైన బ్లాక్స్ ను గుర్తించారు కిడ్నీ సమస్య దృష్ట్యా కాంటాస్ట్ ఉపయోగించకుండా ఆధునిక ఐవీయుఎస్ టెక్నిక్ ద్వారా రెండు రక్తనాళాల్లో విజయవంతంగా రెండు కార్డియాక్ స్టెంట్లు అమర్చారు ఈ సందర్భంగా హాస్పిటల్ ప్రాంగణంలో ఏర్పాటు చేసిన ప్రెస్ మీట్లో లో గుండె వైద్య నిపుణులు డాక్టర్ శబరికిరీష్ డాక్టర్ శివకృష్ణ డాక్టర్ సింధాల్ కుమార్ డాక్టర్ సందీప్ లు కేసు వివరాలు వెల్లడించారు హాస్పిటల్ మెడికల్ సూపరింటెంట్ డాక్టర్ ఎం వంశీకృష్ణ మాట్లాడుతూ మన జిల్లాలో తొలిసారిగా జీరో నిర్వహించామని తెలిపారు ఈ ఆధునిక టెక్నిక్ కిడ్నీ వ్యాధిగ్రస్తులకు అలాగే కాంట్రాస్ట్ అలర్జీ ఉన్న రోగులకు ఎంతో మేలు చేస్తుందని ఇటువంటి అధునాతన ఆపరేషన్లకు అత్యాధునిక టెక్నాలజీతో పాటు నైపుణ్యం కలిగిన వైద్య బృందం అవసరమని తెలిపారు పేషెంట్ పూర్తిగా కోలుకొని డిశ్చార్జ్ అయినట్లు వైద్యులు వెల్లడించారు హాస్పిటల్ గత పదిహేను సంవత్సరాలుగా ప్రపంచ స్థాయి వైద్య సేవలు అందిస్తూ ఉన్నాం ముఖ్యంగా కార్డియాలజీ కార్డియోథెరాసిక్ సర్జరీలో ప్రతిదినం ఎన్నో మార్పులు వస్తూ ఉన్నాయి ప్రపంచవ్యాప్తంగా అత్యంత అధునాతనమైనటువంటి వైద్య సదుపాయాలు అందుబాటులోకి వస్తూ ఉన్నాయి మన యాస్టర్ రమేష్ హాస్పిటల్ ఒంగోలు నందు అటువంటి అధునాతనమైనటువంటి వైద్య సదుపాయాల్ని మన ప్రాంత ప్రజలందరికీ ఎప్పటికప్పుడు మార్పులుని మనం మా అందుబాటులోకి తీసుకుని వచ్చి అత్యంత అధునాతనమైనటువంటి పరికరాలను కానీ అనుభవజ్ఞులైన డాక్టర్లను కానీ మన ప్రాంత ప్రజలందరికీ అందుబాటులోకి తీసుకురావడానికి ఎప్పుడూ కృషి చేస్తూ ఉన్నాం అలానే హార్ట్ డిసీజెస్కి సంబంధించి మీ అందరికీ తెలుసు డాక్టర్ సింథిల్ కుమార్ గారు గత పదిహేను సంవత్సరాలుగా ఈ ప్రాంత ప్రజలందరికీ ఎంతో సుపరిచితులు అయితే ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఒకళ్ళే కార్డియాలజిస్ట్ ఉండటం చాలా కష్టం అవుతుంది అందుకని కొత్తగా మనము నలుగురు కార్డియాలజిస్టులు ఒక సిటీవీఎస్ సర్జన్ తోటి మన ప్రకాశం జిల్లాలోనే అత్యంత అనుభవజ్ఞులైన వైద్య బృందం నేతృత్వంలో ఇరవై నాలుగు గంటలు మూడు వందల అరవై ఐదు రోజులు ఏ సమయంలో హార్ట్ ప్రాబ్లం వచ్చినా కూడా ఇమ్మీడియట్గా అంటే వితిన్ మినిట్స్లోనే రెస్పాన్స్ కార్డియాలజిస్ట్ అటెండ్ అయ్యి ఎటువంటి హార్ట్ డ్యామేజ్ జరగకుండానే ముందుగానే క్యాథ్లాబ్ తీసుకుని వెళ్ళి యాంజో యాంజిోగ్రామ్ కానీ యాంజియోప్లాస్టివ్ వంటి ప్రొసీజర్స్ చేయడానికి ఇప్పుడు నలుగురు కార్డియాలజిస్టులు అందుబాటులోకి తీసుకొని వచ్చాయి కార్డియాలజిస్ట్తో పాటుగా అత్యంత అధునాతనమైనటువంటి ప్రపంచ స్థాయిలో ఇప్పుడు ఎటువంటి మార్పులు వస్తున్నాయో అటువంటి పరికరాలన్నింటినీ కూడా మన హాస్పిటల్ అందరూ అందుబాటులో తీసుకుంటారు ఈ రీసెంట్గా కిడ్నీ ప్రాబ్లం ఉండి హార్ట్ ప్రాబ్లం ఉన్న పేషెంట్స్ ఉంటాయి అటువంటి వాళ్ళకి మనము కొన్నిసార్లు యాంజియోగ్రామ్ కానీ యాంజియోప్లాస్టిక్ చేసే సమయంలో వాళ్ళ కిడ్నీ ప్రాబ్లం వర్సన్ అయ్యి ప్రాబ్లం పెరిగే అవకాశం ఉంది అట్లా అవ్వకుండా ఉండేదానికి ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి ఈ అట్లా జరిగిన పేషెంట్స్ని కూడా మన దగ్గర ట్రీట్ చేశారు ఇటువంటి ట్రీట్మెంట్ మన ప్రాంతంలో ఇదే మొ మొట్టమొదటిసారి ఇప్పటివరకు హైదరాబాద్లో కానీ చెన్నైలో కానీ ఇటువంటి మెట్రోపాలిటన్ సిటీస్లో మాత్రమే అందుబాటులో ఉంది ఈ గత ఆగస్టులో అలా ఒక మన దగ్గరికి ఒక పేషెంట్ వచ్చారు సకాలంలో స్పందించి కార్డియాలజీ వైద్య బృందము ఎంతో చా అధునాతనమైన వైద్య స సదుపాయాలతో ట్రీట్మెంట్ ఇవ్వటం వల్ల ఎటువంటి హాని జరగకుండా కంప్లీట్గా రికవర్ అయ్యారు ఈ ట్రీట్మెంట్ గురించి మన ప్రాంత ప్రజలందరికీ అవగాహన కలగాలి ఎటువంటి సమయాల్లో ఈ ట్రీట్మెంట్ అవసరమవుతుందో కూడా తెలియాలి అన్న ఉద్దేశంతో మనం పాత్రికేయుల ద్వారా ప్రజలకు చేరువు చేద్దామన్న ఉద్దేశంతో ఈ మీటింగ్ పెట్టడం జరిగింది ఆ యొక్క ఏ పేషెంట్ వచ్చారు వాళ్ళకి ఎటువంటి ప్రాబ్లం ఉంది ఎటువంటి వైద్యం ఇచ్చారు మామూలుగా ప్రస్తుతం అందుబాటులో ఉన్న వైద్యానికి ఇప్పుడు ఇస్తున్నటువంటి వైద్యానికి తేడా ఏంది దానివల్ల ఉపయోగాలు ఏంది అనేది డాక్టర్ సబ్బర్ గిరీష్ గారు డాక్టర్ శివకృష్ణ వీరిద్దరూ మన ప్రాంతానికి సంబంధించినటువంటి వాళ్ళే డాక్టర్ సబ్బర్ గిరీష్ గారిది ఒంగోలే శివకృష్ణ గారిది ఒంగోలు పక్కనే అమ్మనం వీరు దాని గురి ఆ పేషెంట్ యొక్క ట్రీట్మెంట్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తారు విలేకరులందరికీ నమస్కారం అండి నా పేరు డాక్టర్ నువ్వల శివకృష్ణ కన్సల్టెంట్ కార్డియాలజిస్ట్ యాస్టర్ రమేష్ హాస్పిటల్ ఒంగోలు బ్రాంచ్ ఈ ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన ప్రకాశం జిల్లాలోనే ఫస్ట్ టైం ఒక కిడ్నీ సంబంధ వ్యాధితో బాధపడుతున్న పేషెంట్కి హార్ట్ అటాక్ వచ్చినప్పుడు కాంట్రాస్ట్ ఏజెంట్ ఏమీ యూజ్ చేయకుండా రెండు స్టంట్లు వేయడం జరిగిందండి నార్మల్గా స్టంట్లు వేసేటప్పుడు కాంట్రాస్ట్ ఏజెంట్ యూజ్ చేస్తారు దానివల్ల ఏమవుతుందంటే అది కిడ్నీ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి కొంచెం ఆయాసం ఎక్కువ అవడం లేదా కిడ్నీ ఫెయిల్యూర్ ఎక్కువ అవడం కొన్నిసార్లు కిడ్నీకి డయాలసిస్ కూడా అవసరమయ్యే కాంప్లికేషన్స్ అయ్యే అవకాశం ఉందండి సో ఈ కాంప్లికేషన్స్ అన్ని ప్రివెంట్ చేయడం కోసం లేటెస్ట్ టెక్నాలజీ యూజ్ చేసి జీరో కాంట్రాస్ట్ పీటీసీఏ జరగడం జరిగిందండి రీసెంట్గా ఆగస్ట్ ఫస్ట్న మన యాస్టర్ రమేష్ హాస్పిటల్ ఒంగోలు బ్రాంచ్లో అరవై ఏడు సంవత్సరాల రమణమ్మ అనే ఒక పేషెంట్ అడ్మిషన్ అవ్వడం జరిగింది ఆవిడ గత పది సంవత్సరాలుగా బీపీ షుగర్తో బాధపడుతున్నారు గత మూడు సంవత్సరాలుగా కిడ్నీ సంబంధిత వ్యాధితో బాధపడుతున్నారు మన దగ్గరకు వచ్చినప్పుడు గుండె నొప్పి ఆయాసంతో వచ్చిందండి ఇప్పుడు స్టెబిలైజ్ అయిన తర్వాత యాంజియోగ్రామ్ చేయడం జరిగింది ఈ యాంజియోగ్రామ్లో లెఫ్ట్ సైడ్ ఉండే రెండు మేజర్ బ్లాక్స్ ఐడెంటిఫై చేయడం జరిగింది వాటికి స్టంట్స్ అడ్వైజ్ చేసాం నార్మల్గా అయితే కాంట్రాస్ట్ యూజ్ చేయాలి కానీ కిడ్నీ సంబంధిత వ్యాధిలో వాళ్ళకి కాంప్లికేషన్స్ ఎక్కువ ఉంటాయి కాబట్టి లేటెస్ట్ టెక్నాలజీ ఐవస్ గైడెడ్ జీరో కాంట్రాస్ట్ పీటీసీ జరిగింది చేయడం జరిగిందండి అంటే దీనివల్ల అడ్వాంటేజ్ ఏంటంటే ఒక హెచ్డి కెమెరా ఎక్కడైతే బ్లాక్ ఉందో రక్ రక్తనాళాల్లోకి హెచ్డి కెమెరా పంపించేసి మెజర్మెంట్స్ ఎక్కడ వరకు అవన్నీ కరెక్ట్గా తీసుకొని స్టంట్స్ నీట్గా ప్లేస్ చేయడం జరుగుతుందండి ప్రస్తుతం పేషెంట్ చాలా హెల్దీగా ఉన్నారు ఈరోజు డిశ్చార్జ్ కూడా ప్లాన్ చేస్తున్నాం సో ఈ ప్రొసీజర్ చేసే టైంలో నాకు సపోర్ట్గా ఉన్న డాక్టర్ శబీర్ గిరీష్ స్పెషల్ స్పెషల్ థ్యాంక్స్ అలాగే సీనియర్ మోస్ట్ సో నమస్కారం అండి నా పేరు డాక్టర్ కోటా శబరి గిరీష్ కన్సల్టెంట్ ఇంటర్నేషనల్ కార్డియాలజిస్ట్ యాస రమేష్ హాస్పిటల్ సో ముందుగా మన విలేకరుల సోదరులందరికీ ధన్యవాదాలు మనకు ఈ ఈ మీటింగ్కి వచ్చినందుకు సో ఈ మీటింగ్ గల ముఖ్య కారణం ఆల్రెడీ మన శివకృష్ణ సార్ గారు మీకు ఎలాబరేట్ చేసి చెప్పారు ఏం జరిగింది ఏంటని మనం ఇప్పుడు మనం చేసిన ఆ ప్రొసీజరు ఎలాంటిది ఏమేమి జాగ్రత్తలు తీసుకున్నాము ఏమేం చేశాము అన్నది మనం చిన్న వీడియోస్ ద్వారా మనం ప్రెసెంట్ చేసి అంటే మీ అందరు తెలిసిందే గుండెలో స్టెంట్ అమరికం సో ఈ అమర్ ఈ అమర్చే పద్ధతిలో జనరల్గా మనం కాంట్రాస్ట్ అనే మీడియం వాడుతుంటాం సో ఆ కాంట్రాస్ట్ అనే మీడియం జనరల్గా మనకు ఈ కిడ్నీస్ ద్వారా అది బయటకి మనకు వచ్చేసేయాలి సో జనరల్గా ఈ కిడ్నీ సమస్య ఉన్న వాళ్ళకి ఈ కాంట్రాస్ట్ మీడియం అనేది ఎక్స్క్రీట్ అవడం అంటే కిడ్నీ నుంచి దాన్ని ఎక్స్క్రీట్ అవ్వడం అనేది కొంచెం లేటుగా జరగడం లేదా కొన్ని కొన్నిసార్లు అది ఎక్కువసేపు బ్లడ్ ఉండడం వల్ల కిడ్నీ డ్యామేజ్ అవ్వడం ఇట్లా కదా మనం మామూలుగా లెఫ్ట్ సైడ్ హార్ట్కి లెఫ్ట్ సైడ్ రెండు రత్నాలు ఉంటాయి రైట్ రైట్ సైడ్ ఒక రెండు ఒకటి ఉంటుంది సో లెఫ్ట్ సైడ్ రెండు ఒక ఒకదానిలో బాగా మంచి పెద్ద మేజర్ బ్లాక్ ఉందండి నైంటీ టు నైంటీ ఫైవ్ పర్సెంట్ బ్లాక్ ఉంది నెక్స్ట్ రెండో రెండో బ్లడ్ వెజల్లో ఇక్కడ ఇక్కడ మనకు సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ బ్లాక్ ఉంది దానిలో డౌట్ ఉంది సో జనరల్గా అట్లా డౌట్ ఉన్నప్పుడు మనం మల్టిపుల్ వ్యూస్ తీసుకొని దాన్ని అసెస్మెంట్ చేసి దీనికి స్టెంట్ అయ్యాలా లేదా అన్నదాన్ని అడ్వైజ్ చేస్తాం కాకపోతే మనకి ఇక్కడ వీళ్ళకి కిడ్నీ బాధ ఉందో కిడ్నీ సమస్య ఉండడం వల్ల ఆ కాంట్రాస్ట్ మీడియం అనేది ఎక్కువ వాడకపోవడం వల్ల మనం ఏంటంటే ఈ జీరో కాంట్రాస్ట్ పీసీఐలో కెమెరా కెమెరా ద్వారా ఆ లీజర్ని ఆ టైట్నెస్ని అసెస్ట్ చేస్తాం ఇంత సిగ్నిఫికెంట్ బ్లాకా కాదా అంటే దీనికి స్టెంట్ అమెరికా అవసరమా లేదా అన్నది మనం నీట్గా కెమెరాలో మొత్తం ఏరియా మొత్తం ఎంతవరకు టైట్నెస్ ఉందన్నది మనకు వచ్చి సిగ్నిఫికెన్స్ ఉంటే అప్పుడు స్టెంట్ చేయడం జరిగింది సో నెక్స్ట్ సో ఇది మనకు రక్తనాళం లోపలికి తీసుకెళ్ళి మొత్తం రక్తనాళం ఎలా ఉంది దాని సైజ్ ఎంత లీజన్ అంటే డిసీజ్ ఎక్కడి నుంచి ఎక్కడి వరకు ఉంది ఎంత శాతం ఉంది దాని సైజ్ ఎంత దాని లెంగ్త్ ఎంత అన్నది మొత్తం మన ఈ క్యాలిక్యులేషన్ ఈ ఐవస్ ఇమేజింగ్ దానిలో మన క్యాలిక్యులేషన్ అంతా వచ్చేసేదాన్ని సో థి టూ ఫార్టీ ఎంఎల్ ఆఫ్ ద కాంట్రాస్ట్ ఈచ్ వెజల్కి మనం సేవ్ చేసినట్లే ఉంటుంది నార్మల్గా మనం కాంట్రాస్ట్లో సైజింగ్ లెంత్ ఇక్కడ సిగ్నిఫికెంట్ టైట్నెస్ ఉంది ఇక్కడ మీరు చూసారు ఆల్మోస్ట్ ఇదంతా వెజల్ వాల్ కాబట్టి ఇదంతా మనకు సిగ్ ఉన్న నేరోయింగ్ సో ఇంత ఇంత వెజల్తోనే పేషెంట్కి అది అది కూడా సిగ్నిఫికెంట్ రావడం వల్ల సో మనకున్న లెఫ్ట్ సైడ్ రెండు మేజర్ బ్లాక్స్ని మన ఐవస్ కెతె ద్వారా క్లియర్ చేసేసి స్టెంట్ చేసేసామండి ఐవస్ కెటె ద్వారా మనం అసెస్ట్ చేసేసి దాని లెంత్ సైజింగ్ అంతా చూసి స్టెంట్ వేసేసి బ్లాక్ని క్లియర్ చేస్తామండి కుడలు కదుకోవడానికి ఏమన్నా బెలూన్స్ వాడాలా అన్న దాన్ని కూడా అసెస్ చేసాం కా కాకపోతే మనం ఇక్కడ మన మేజర్ పాయింట్ ఇక్కడ మనం చెప్పాల్సింది ఏంటంటే కాంట్రాస్ట్ ఎక్కడైతే మనకు యూజ్ చేయాల్సిన అవసరం వస్తుందో అక్కడ మేము ఐఎస్ రన్ తీసుకుంటున్నాం ఐవస్ కెథటర్ రన్ అంటాం సో ఐవస్ కెమెరా పంపించి మేము అక్కడ ప్రతిసారి ఐవస్ కెమెరా పంపించి దాని అసెస్మెంట్ చూసి దాన్ని మళ్ళీ మేము ఏమైనా కరెక్షన్స్ కావాలంటే బెలూన్ని డైలైట్ చేయడం ఇట్లాంటివి జరుగుతున్నాయి సో అట్లా టూ వెజల్స్కి మనం బ్లాక్ను అంతా క్లియర్ చేసేసి చే చేసేసామండి నెక్స్ట్ క్లియర్ చేసినట్లు సో ఇక్కడ కూడా మీరు అంత ముందు ఉన్న బ్లాక్ కూడా క్లియర్ చేసేసి స్టంట్ వేసి క్లియర్ చేసాం సో టోటల్ ప్రొసీజర్లో మనకు వేస్ట్ అయింది మొత్తం తీసేస్తే మేము ఓన్లీ సిస్టమ్ పీసీఐకి వాడింది ఎంత అంటే ట్వంటీ టు ట్వంటీ ఫైవ్ ఎంఎల్ ఆఫ్ ద కాంట్రాక్స్ టూ మనకు కిడ్నీకి సరే సపరేట్ అయిన కాంట్రాస్ట్ ఉంటుంది విసి ప్యాక్ అని అది కూడా మేము దాన్ని డైల్యూట్ చేసి ఎక్కడైతే అవసరమో అక్కడి వరకే వాడి చేసామండి జనరల్గా కాంట్రాస్ట్ వల్ల కిడ్నీ డ్యామేజ్ చాలా ఎక్కువ జరుగుతూ ఉంటుంది సో అది మనకు జనరల్గా బయటపడాలంటే ఫార్టీ ఎయిట్ అవర్స్ పట్టింది సో ఫార్టీ ఎయిట్ అవర్స్ తర్వాత క్రియాటినింగ్ చేసాం పేషెంట్కి మనం మేము చేయకముందు చేసిన తర్వాత క్రియాటినింగ్ రెండు సేమ్ ఉన్నాయి అండ్ పేషెంట్ కూడా యూరిన్ అవుట్పుట్ కూడా బాగుంది పేషెంట్ కూడా వాళ్ళు డిశ్చార్జ్ అవుతున్నారు సో ఇక్కడ మన ఈ మీటింగ్ గల కారణం ఏంటంటే ఇక్కడ ఈ అవ ఈ అవకాశాన్ని కిడ్నీ బాధితులు వాళ్ళు కానీ మన ప్రకాశం జిల్లా వాసులు ఉపయోగించుకుంటారని అనుకుంటున్నాను థ్యాంక్ యూ థ్యాంక్స్ కి వాళ్ళకి స్వతహాగా షుగర్ బీపీ ఎక్కువ సంవత్సరాలు ఉన్నందువల్ల వాళ్ళకి కిడ్నీ ప్రాబ్లం కూడా ఉంటుంది ఈ కిడ్నీ ప్రాబ్లం ఉన్న ఉన్న కారణం చేత హార్ట్ అటాక్ ఉన్నా కూడా మనము ఈ కాంట్రాస్ట్ ఇచ్చి కిడ్నీ పూర్తిగా డ్యామేజ్ అయిపోయి మళ్ళీ పర్మనెంట్గా డయాలసిస్కి వెళ్తారు అనే భయంతో మనము హార్ట్కి సరైన ట్రీట్మెంట్ అందించలేము వాళ్ళకి మెడిసిన్స్ ఇస్తాము వాళ్ళ హార్ట్ స్లోగా డ్యామేజ్ అవుతూ వస్తుంది ప్రస్తుతం ఈ ఐవస్ టెక్నాలజీ అంటే సింప్లీ స్పీకింగ్ డాక్టర్ గారు చెప్పిన విధంగా రక్తనాళాల లోపలికి కెమెరా తీసుకొని వెళ్ళి రక్తనాళాల లోపల నుంచి మనం చూస్తున్నాము కాంట్రాస్ట్ ద్వారా ఏమిటంటే బయట నుంచి చూస్తాము రక్తనాల లోపల కెమెరా తోటి చూడటం వల్ల కాంట్రాస్ట్ అవసరం లేకుండా తద్వారా కిడ్నీ డ్యామేజ్ కాకుండా చేసే వైద్య సదుపాయం ప్రతి వంద మంది హార్ట్ ప్రాబ్లంతో వచ్చే వాళ్ళలో సుమారు పది నుంచి పదిహేను మంది కిడ్నీ ప్రాబ్లం ఇన్నరెంట్గా ఉంటుంది మన భారతదేశంలో వీళ్ళందరూ ఈ సౌకర్యాన్ని ఉపయోగించుకుంటారు ఈ ఇటువంటి అత్యంత అధునాతనమైన ట్రీట్మెంట్ మన ప్రకాశం జిల్లాలో ప్రస్తుతం మన యాస్టర్ రమేష్ హాస్పిటల్లో అందుబాటులో ఉంది ఇప్పుడు డాక్టర్ శంతుల్ కుమార్ గారు మీకు అందరికీ పరిచయస్తుంది అలా డాక్టర్ శబర్ గిరీష్ గారు డాక్టర్ శివకృష్ణ గారితో డాక్టర్ సందీప్ గారు కూడా మన ప్రకాశం జిల్లాలోనే పుట్టి పెరిగారు తనది డాక్టర్ పొదిలి పొదిలి ప్రాంతం నుంచి వచ్చారు తను హైదరాబాద్ విజయవాడ లాంటి సిటీస్లో పనిచేస్తూ మన ప్రాంత ప్రజలకే అందుబాటులో ఉండాలి అన్న ఉద్దేశంతో రాష్ట్ర రమేష్ హాస్పిటల్ ఒంగోలుకి ఓ విజయవాడ నుంచి మారారు డాక్టర్ సందీప్ గారు కూడా మన ప్రాంత ప్రజలు ఇటువంటి నలుగురు కార్డియాలజిస్టులు అలానే సిటీవీఎస్ సర్జన్ అంటే గుండెకి ఆపరేషన్ చేసే డాక్టర్ కూడా మన యాస్టర్ రమేష్ హాస్పిటల్లో పూర్తి సమయం అందుబాటులో ఉన్నారు ఇంత పెద్ద కార్డియాలజీ కార్డియోథెరసిక్ సర్జరీ వైద్య నిపుణుల బృందం బృందము మన ఆస్టర్ రమేష్ హాస్పిటల్ ఒంగోలు మాత్రమే ఈ ప్రాంత ప్రజలందరూ దీన్ని ఈ సౌకర్యాలు ఉపయోగించుకుంటారని ఆశిస్తున్నాను థ్యాంక్ యూ